గుత్తి వంకాయ కూరని తక్కువ ఆయిల్తో చాలా త్వరగా రెడీ చేసుకోవాలనుకుంటే ఒక్కసారి మన ప్రాసెస్ చూసేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా పల్లీలు తీసుకొని దోరగా వేయించి పక్కకు తీయండి. తర్వాత దీంట్లోకి నువ్వులు, ఎండు కొబ్బరి కూడా తీసుకొని దాన్ని కూడా దోరగా ఒకసారి ఫ్రై చేసేయండి. తర్వాత దీంట్లో మసాలా కోసం ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు, ఒక రెండు యాలుక్కాయలు, ఒక పది వెల్లుల్లి రెబ్బలు ఈ మొత్తాన్ని కలిపి మిక్సీ పట్టేయండి. తర్వాత దీంట్లోకి ఉల్లిపాయలు ఒక మూడు నాలుగు ఉల్లిపాయలు తీసుకొని చక్కగా పొట్టు వలిసేసి పెద్ద ముక్కల కింద కట్ చేసుకొని దీంట్లోకి సరిపడా ఉప్పు, పసుపు, కారాన్ని వేసుకొని అలాగే కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని మొత్తాన్ని మిక్సీ పట్టేయండి. ఇంకా మన వంకాయలోకి స్టఫింగ్ అయితే పేస్ట్ రెడీ అయిపోయింది. దీన్ని చక్కగా వంకాయలోకి అప్లై చేసేయండి. ఇలా అన్ని వంకాయల్లోకి పేస్ట్ అంతా పెట్టేసుకున్న తర్వాత కుక్కర్ పెట్టేసుకొని దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అలాగే ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు మొత్తాన్ని దోరగా వేయించేసి తర్వాత దీంట్లో స్టఫింగ్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసి కొంచెం సేపు మగ్గనివ్వండి. వంకాయలు కొంచెం సేపు మగ్గిన తర్వాత మనం స్టఫ్ చేసి పెట్టుకున్న తర్వాత మిగిలిన పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా వేసేసి ఇంకొంచెం సేపు పేస్ట్లోని ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు మగ్గనిచ్చి తర్వాత దీంట్లో కొంచెం వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ రానివ్వండి. చాలా త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికి ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thank you my friends.